వడగండ్ల వర్షానికి నష్టపోయిన రైతులని ప్రభుత్వం ఆదుకుంటుంది. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. kamareddy జిల్లా బిక్కనూరు మండలం అంతంపల్లి, జంగంపల్లి, దోమకొండ మండలం లింగంపల్లి గ్రామాల్లో అకాల వర్షం, వడగళ్ల కారణంగా నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలకు రైతులు అధైర్యపడొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సార్ నాలుగు ఎకరం మొక్క వేసినాము, ఎనిమిది ఎకరాలు పొలం వేసినాం సార్. మొత్తం సర్వనాశనం అయిపోయింది సార్. ఏమి ఆధారం లేదు సార్. మొత్తం కౌలు పట్టుకొని చేస్తున్నాం సార్. మూడు లక్షలన్నర పెట్టుబడి పెట్టినాం సార్ ఇప్పటికి మేము. ఎలాంటి కూడా గింత కూడా ఆశ లేదు సార్ దీంట్లో. ఏం కోతలు కూడా తెలియదు సార్ దీనికి. అసలు జీవాల గేదె కూడా తెలియదు సార్. ఇది దాని చిన్న వైరస్ వస్తుంది సార్. దెబ్బ రాళ్ళబడి దెబ్బ అయితే వందలు చూడండి సార్. అవి కూడా నష్టపోతాయి సార్. ఇంత వైరస్ వస్తుంది సార్ దాంతో. రాయి తలిగి కిలో కిలో రాయితో ఒక్కొక్క
ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల బీభత్సమైనటువంటి వడగండ్ల వాన దెబ్బకు ఎక్కువగా kamareddy జిల్లా, నిజామాబాద్ జిల్లాలోనే అత్యధికంగా రైతులు నష్టపోయారు. సుమారుగా రెండు కలిపి ఇరవై వేల ఎకరాల పైన నష్టం జరిగింది. అది అన్ని రకాల పంటలు, ఇది అది కాకుండా ఏది దాన్ని మిగిల్చకుండా ఇప్పుడే చూసినాం.
సాయి లోగో మధ్యలో సాయి
మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టం అయిపోయింది.
మధ్యలో
ఒక్క గింజ విత్తనం కూడా చేతికి రాదు. అంటే అంత విపరీత నష్టం జరిగింది.
ఆ బిగ్ టీ కూడా కాదు.
అందుకనే ప్రభుత్వం ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జరిగిన మరురోజే నిర్ణయం తీసుకొని, వారు ఢిల్లీలో ఉన్నా కూడా నిర్ణయం తీసుకొని
ఎవరి అన్నకి ఇచ్చే కిషన్ అన్న టీవీ నైన్ కొంచెం పైకి
ప్రతి ఎకరానికి
అన్న పైకి అన్న
అంటే పంట నష్టం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అన్ని రకాల పంటలకు అందరు రైతాంగానికి ఒక సైతం ఇవన్నీ అన్ని చెట్ల మందికి రైతు భరోసా రైతు భరోసా ఇవ్వడం జరిగింది. ఇంకొక పది లక్షలు ఉంది, వాళ్ళకు కూడా ఈ తొందరలోనే బహుశా ఈ వారంలోనే అది కూడా ఇచ్చేట ఏర్పాటు చేస్తాం.
టీవీ ఫైవ్ నోట్లో పెట్టింది.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. కానీ ఇది ఇది ఎందుకు ఎందుకు ఆలస్యం అవుతా ఉంది? ఈ వారం రోజులు పది రోజులు ఎందుకు ఆలస్యం అవుతా ఉందంటే మీకు అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మొన్న పది సంవత్సరాలు అధికారాన్ని వెలగబెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ kcr కానీ ఈ సందర్భంలో రాజకీయాలు మాట్లాడకూడదు. అంటే చిన్న భిన్నం చేసి మొత్తం వ్యవస్థనే ధ్వంసం చేసి ఆర్థికంగా దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఈ వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. అయినా కూడా రైతాంగం కాబట్టి, రైతులే వెన్నెముక కాబట్టి, రైతు పంట పండిస్తే తప్ప ఎవరికి భోజనం ఉండదు. అందుకనే ఇన్ని ఇబ్బందులు ఉన్న.